హాయ్ అండి, అందరు బాగున్నారా? ఈరోజు మా ఇంట్లో స్పెషల్ కర్రీ అనమాట, చేపల పులుసు. చాలా రోజులు అయిపోయింది, ఈరోజు చేపలు తీసుకొచ్చాము. ఇంకా ఎప్పట్లానే రవ్వ చేప తీసుకొచ్చాము అనమాట. అదే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. అందరికి ఫేవరెట్ రవ్వ చేప. మా వారైతే తీసుకొచ్చి క్లీన్ చేస్తున్నారు. ఆల్రెడీ కట్ కట్ చేయించుకొచ్చి క్లీన్ చేస్తున్నారు. ఆ ఉప్పు వేసామన్నమాట. ఉప్పేసి ఒకసారి కడిగి పెట్టేశారు, మళ్ళీ ఉప్పేశారు. ఇవి చేపలు చిన్న చేపలు ఒక మూడు తీసుకొచ్చాము ఫ్రైకి అనమాట. చేపలు చేపలు ఫ్రై చేస్తారు కదా అట్లాగనమాట. కట్ చేయించకుండా అట్లా చేపలు తీసుకొచ్చాము. లోపల మొత్తం శుభ్రం క్లీన్ చేశారు మా వారైతే. క్లీనింగ్ అయితే సూపర్గా చేస్తారు, తెల్లగా వచ్చేసింది అనమాట. అంత నీట్గా చేసేసారు. అంటే వాళ్ళు ఇంక పై పైన ఏదో మామూలుగా చేసేస్తారు కానీ మనంత క్లీన్గా చేయరు కాబట్టి బయట మనం శుభ్రం క్లీన్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. అందుకని శుభ్రం క్లీన్ చేస్తాం. అంటే ఇవి ఇంకా క్లీన్ చేయలేదన్నమాట. ఫస్ట్ ఆ చేపలు క్లీన్ చేసిన తర్వాత ఇవి క్లీన్ చేస్తారు. ఇవి కూడా శుభ్రం క్లీన్ చేసేసారు. నేను ఈ లోపల నేను ఇవన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఎప్పట్లానే అండి, నేను చాలాసార్లు చూపించాను కదా చేపల పులుసు, సేమ్ అలానే చేస్తున్నాను. ఇవన్నీ ముందే మిక్సీ పెట్టేసుకున్నాను. ఇది ఆనియన్ టమాటా పేస్ట్ అనమాట. కొంచెం మగ్గపెట్టి ఆయిల్లో పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఆవాలు, జీలకర్ర ఇవన్నీ, కొబ్బరి ఇవన్నీ మిక్స్ చేసి పెట్టేసుకున్నాను. చింతపండు నానబెట్టేసాను. ఇంకా మా వారు ముక్కలు అవన్నీ కట్ క్లీన్ చేసి ఇస్తే నేను చేపల పులుసు అయితే చేస్తాను అనమాట. చూడండి ఎట్లా క్లీన్ చేస్తున్నారు, ఎంత శుభ్రంగా క్లీన్ చేస్తున్నారు. అట్లా క్లీన్ చేసుకుంటేనే బాగుంటుంది అనమాట. చేప అనేది లోపల కొంచెం బ్లాక్గా ఇది ఉంటుంది, అదంతా తీసేస్తే మనకి చేప అనేది తింటే మనకి వండిన తర్వాత తినేటప్పుడు బాగా ఒక్కోసారి చేదు అనిపిస్తుంది, ఆ చేదు లేకుండా ఉంటుంది అనమాట. అందుకని శుభ్రం క్లీన్ చేస్తున్నారు. ఇవి ఇప్పుడు ఫ్రై చేయను, మొత్తం ఉప్పు కారం అన్నీ కలిపి పెట్టేసిన తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్ళారు కాబట్టి కోమలేమో కాలేజీకి వెళ్ళింది, నందిని స్కూల్కి వెళ్ళింది. ఇద్దరు వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చే ముందు ఫ్రై చేస్తాను అనమాట. వేడి వేడిగా తింటారు, చాలా బాగుంటాయి. ఈ లోపల మనకు ఉప్పు కారం అన్నీ కలిపి పెట్టేస్తాం కాబట్టి మంచిగా పట్టేసి బాగుంటుంది అనమాట చేప అనేది. తర్వాత నేను కర్రీ చేస్తున్నాను. ఇక మా వారైతే ఆల్మోస్ట్ క్లీన్ చేసేసారు. ఈ లోపల ఇవన్నీ మగ్గాలి కదా, ఆనియన్ పచ్చిమిర్చి ఇవన్నీ మగ్గాలి కాబట్టి ముందే చేస్తున్నాను అనమాట. ఈ లోపల మా వారు క్లీన్ చేసేస్తారు. ఇవి అయితే అయిపోయినాయి, క్లీన్ చేసేసారు. అవి ఇప్పుడు కాదు కాబట్టి నేను పక్కన పెట్టేసి ముందు చేపల పులుసు పెట్టిన తర్వాత అవి ఉప్పు కారాన్ని కలిపి పెట్టేస్తాను అనమాట. ముందైతే గిన్నె పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ పట్టిద్దండి ఖచ్చితంగా. ఆయిల్ ఎందుకంటే మనం కొంచెం ఎక్కువ వేసుకోవాలి. మనం ఎంత కాస్ట్లు పెట్టి తెచ్చుకుంటాం, కొంచెం నూనె ఎక్కువ ఇలాంటప్పుడు కొంచెం వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. మనం ఇంత చేసుకొని కొంచెం నూనె కాడ చూసుకున్నామంటే టేస్ట్ అనేది రాదన్ను రాదు. అందుకని కొంచెం నూనె ఎక్కువ వేస్తాను నేను. నాన్ వెజ్ అయితే కొంచెం ఎక్కువ వేస్తాను నిజంగా, నిజం చెప్పాలంటే. ఎందుకంటే మనం ఎప్పుడో తెచ్చుకునేది ఒకసారి కాబట్టి కొంచెం టేస్టీగా చేసుకోవాలని ఎవరైనా అనుకుంటాం. మామూలుగా రోజు చేసుకునే కర్రీస్ అంటే కొంచెం తక్కువ వేసుకుంటాం, కానీ ఇలాంటప్పుడు స్పెషల్గా చేసుకునేటప్పుడు ఏదన్నా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. నేనైతే ఎక్కువ వేస్తాను కొంచెం.
దాంట్లో కొంచెం మెంతులు వేసుకున్నాను, కొన్ని, ఎక్కువ కాదు కొన్ని వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం రసం చారు ఇలాంటివి పెట్టుకునేటప్పుడు కొంచెం నాలుగు మె నాలుగు మెంతులు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. మనకి కొన్నే కదా అనుకుంటాం కానీ దాని ఫ్లేవర్ బాగుంటుంది. కాకపోతే ముందు వేయాలి, ఆయిల్ ఫ్రై అయిన తర్వాత ఫస్ట్ అది వేయాలన్నమాట. ఇది రొయ్యలు అనమాట. రొయ్యలు అంటే ఒకటే, ఆ చేపలు పట్టే వాళ్ళు ఎట్లాగో ఇది ఒకటి వచ్చిందనమాట. మా వారికి ఇది ఇచ్చేసారు తీసుకోమని, ఒక్కటే వచ్చింది రొయ్య, కాకపోతే పెద్దది, చాలా పెద్దగా ఉందన్నమాట. ఆయన తీసేటప్పుడు సగం విరగ తీసేసి అది తీసేసిండు అనమాట, లేకపోతే ఇంకా పెద్దగా ఉందంట చాలా. తర్వాత ఇది మగ్గుతున్నాయి. నేను దాంట్లో టమాటాలు పచ్చిమిర్చి అన్నీ వేసాను అనమాట. బెండకాయ వేసి తర్వాత ఇవి పేస్ట్ పేస్ట్ చేసేసుకున్నాను కదా, అది కూడా వేసాను అనమాట. తర్వాత ధనియాల పొడి, మెంతులు ఇవి ఈ పొడి అయితే ఇప్పుడు వేయలేదు నేను. చేపలు వేసిన తర్వాత ఒక ఉడికి ఉడికిన తర్వాత అప్పుడు వేస్తాను అనమాట ఈ పొడి. ఇది ఉప్పు కారం అన్నీ వేసేసుకున్న తర్వాత ఇది చాలాసార్లు చూపించాను కదా, అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను అనమాట. అది కాక లేట్ అయిపోయింది, అందుకని తొందరగా చేసేస్తున్నాను. నేను రెండు మూడు సార్లు చూపించాను, సేమ్ ప్రాసెస్ అనమాట, ఇంక తేడా ఏం లేదని. కాకపోతే నేను బెండకాయలు ప్రతిసారి వేస్తున్నాను, పోయినసారి ఇంకా ఇవి వేసాను అనమాట. ఏమంటారు ఇవి మామిడికాయ ఇవి ఉంటాయి కదా, అవి వేసాను, ఎండబెట్టినవి అవి వేసాను. ఇప్పుడు అవి లేవు అనమాట. తర్వాత ఈ రొయ్యకి ఇది ఇట్లా ఉంటుంది కదా నరం అనేది, అది తీసేయాలి. ఇదే తీసేసాను. ఇది ఒక్కటి ఏం చేయాలని నాకు అసలు అర్థం కాలేదనమాట. సర్లే ఆ చేపలు ఉన్నాయి కదా, అవి ఫ్రై చేస్తాను కదా, అవి వాటితో పాటు వేద్దాంలని వాటితో పాటు కలిపి పెట్టేసాను అనమాట. ఆ రొయ్య ఒకటి. ఇదైతే మగ్గిన తర్వాత చింతపులుసు వేసుకుంటున్నాను. చింతపులుసు ఇంకా మామూలుగా ఇంకా అందరికీ తెలిసినట్టే నేను చాలా అంటే ఇంకా చాలాసార్లు చూపించా కాబట్టి ఎక్కువ తీయలేదనమాట. ఎందుకంటే ఇంకా మా వారు కూడా బిజీగా ఉన్నారు, పని మీద ఉన్నారు, వీడియో తీయటానికి కొంచెం కష్టంగా ఉందన్నమాట. అందుకని ఇంకా అది కాక నేను ఆల్రెడీ పెట్టిందే కదా అనేసి ఎక్కువ చూపించలేదు. మనకి పులుపుకు తగ్గట్టు వాటర్ పోసుకోవాలి. ఈరోజు ఎందుకు కానీ చేపల పులుసు ఎప్పుడు చేసినట్టు చేసే కానీ టేస్ట్ అయితే భలే కుదిరింది, ఎప్పటికన్నా కూడా బాగుంది. మా వారికి అయితే భలే నచ్చింది, అసలు బాగుంది అన్నాడు అనమాట. చాలా బాగుంది చాలా బాగుందని ఎన్నిసార్లు చెప్పిండు అసలు. చాలా బాగా కుదిరింది ఎందుకు కానీ ఈసారి టేస్ట్ అనేది. ఎందుకు మనకి మనకు తెలియకుండా ఒక్కోసారి అట్లా కుదురుతుంటే కుదురుతుంటేలేండి. లేకపోతే కాకపోతే ఎప్పుడు చేసే ప్రాసెస్ అనమాట. కాకపోతే నేను ఆయిల్ ఒకటే మార్చా, ఇప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ వాడేదాన్ని, ఈసారి పల్లీల నూనె అనమాట. దానివల్ల ఏమన్నా టేస్ట్ మారిందో తెలియదు తెలియదు దేనివల్ల కానీ టేస్ట్ చాలా బాగా కుదిరింది. తర్వాత అవైతే మరిగిపోయినాయి బాగా వాటరు. చింతపులుసు అయితే బాగా మరిగిపోయినాయి. మేము పులుపు చాలా తక్కువ, అందుకని తక్కువ వేస్తాను చింతపండు పులుసు అయితే నేను. తర్వాత ఇవన్నీ పీసెస్ దాంట్లో వేసేస్తున్నాను అనమాట. నాకైతే చేపల్లో చేప హె తల నాకు ఇష్టం అనమాట. హెడ్ బాగా ఇష్టం నాకు. హెడ్ మనం అనుకుంటాం కానీ దాంట్లోనే బాగుంటుంది తినడానికి. ఇవన్నీ ముళ్ళు ముళ్ళులు తక్కువ ఉంటాయి అన్నమాట దీంట్లో.
ఇవన్నీ వేసుకోవాలి. ఇవన్నీ ముక్కలు వేసేసుకొని బాగా ఉడికించుకోవాలన్నమాట, అంతే. అవన్నీ మనకి అందుకనే మనకి చేపల పులుసుకి ఎడల్పుగా ఉండేది పెట్టుకోవాలి గిన్నెని ఎప్పుడైనా బాగా మనకి, ఎందుకంటే చేపలు అనేది విడివిడిగా వేసుకుంటే మంచిగా ఉడుకుతాయి అనమాట. ఉడుకుతాయి అని ఒకటను ఇరక్కుండా ఉంటాయి. మనం మిక్స్ చేయం కానీ అట్లాగా విడిగా బాగుంటే బాగుంటుంది అనమాట కొంచెం. అందుకని ఎడల్పు గిన్నె అయితే చాలా బాగుంటుంది ఎప్పుడైనా చేపల పులుసుకి. నేనైతే చేపల పులుసుకే వాడతా గిన్నె, ఇంకెప్పుడు ఎక్కువ వాడను అనమాట. ఇది మరి ఇంకా బాగా ఉడకబెట్టడం అనమాట. ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఉడికితే మనకి చేపల పులుసు అయితే రెడీ అయిపోద్ది. కాకపోతే కొత్తిమీర లేదు ఈసారి ఈరోజు. ఇంకా చాలా మా వారైతే షాపులు చాలా షాపులు చూశారు కానీ ఎక్కడా దొరకలేదు కొత్తిమీర ఈసారి. కొత్తిమీర అయితే మిస్ అయిపోయింది. ఇదైతే ఉడకాలి ఒక పది పదిహేను నిమిషాలు బాగా ఉడుకుతుంది. ఇంకొక ఐదు నిమిషాలు ఉడికితే సరిపోద్ది అనమాట మనకి. ఇంకా పది నిమిషాలు ఉడికిన తర్వాత ఇప్పుడు ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా ధనియాలు, కొబ్బరి, కొన్ని మెంతులు, ఇవన్నీ పొడి వేసే వేసేసుకొని ఒకసారి మామూలుగా గంటి పెట్టి తిప్పకుండా మామూలుగా మనం క్లాత్ తోటి తిప్పేసి పక్క మళ్ళీ ఉడకబెడితే ఒక ఐదు నిమిషాలు ఉడికిస్తే మనకి గుమగుమలాడే చేపల పులుసు అయితే రెడీ అయిపోతుంది. బెండకాయ చేపల పులుసు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెడీ అయిపోయింది. ఇంక మేమైతే తినేస్తున్నాం. చాలా బాగా ఉడికింది, చాలా బాగా పర్ఫెక్ట్గా ఉందన్నమాట చేపల పులుసు అయితే. మనకి రెడ్గా కనిపిస్తుందనే కానీ నేను టమాటాలు కొంచెం రెడ్గా ఉండే టమాటాలు వేసాను అనమాట, అందుకని అంత రెడ్గా కనిపిస్తుంది. కొంచెం కారం కూడా ఎక్కువ వేస్తానండి నేనైతే, మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకుంటాను. ఇది రెడీ అయిపోయింది. బెండకాయలు కూడా మనకి మొత్తం స్మాష్ అవ్వవు అనమాట. మనకు బెండకాయలు బెండకాయలు అలా ఉంటే బెండకాయ ముక్కలు బాగుంటుంది. పులుసులో నంచుకుని తింటుంటే చాలా బాగుంటుంది బెండకాయ, ఎందుకంటే ఉప్పు కారం అన్నీ బట్టి ఉంటాయి కదా, ఇది కూడా చాలా బాగుంటుంది అనమాట. మనం అందుకని ముందు వేసుకొని మొత్తం బాగా ఫ్రై అయిన దాకా ఉంచుకోకూడదు బెండకాయ. కొంచెం ఇట్లా మనకి బాగుంటే చూ కనిపిస్తుంటే చాలా బాగుంటుంది అనమాట, ఇరిగిపోకుండా స్మాష్ అవ్వకుండా ఉంటే. ఇది మేమైతే ఇంకా రైస్ అయితే తినేస్తున్నాం. చూసారుగా పులుసు కూడా చిక్కగా ఉంది, మరి వాటర్ వాటర్ లేకుండా చిక్కగా ఉందన్నమాట. పర్ఫెక్ట్గా వచ్చింది, బాగా కుదిరింది ఈసారి అయితే. ఇదండి చేపల పులుసు అయితే సూపర్ కుదిరింది. మేమైతే తినేస్తాం. సాయంత్రం అయితే ఫిష్ ఫ్రై చేస్తాను అనమాట, చేపల ఫ్రై పిల్లల కోసం. పిల్లలకి చాలా ఇష్టం చేపల ఫ్రై ఫ్రై అయితే మేమైతే తినేస్తాం.